Hi everyone, one more collection చూసేద్దామా? ఈ పర్టికులర్ డిజైన్ కోసం అయితే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానండి. ఇది నేను ఒక పేజీలో చూసాను అనమాట. ఇలాంటి డిజైన్ స్క్రోల్ చేస్తుంటే కనపడింది, చాలా బాగా నచ్చి ప్రైస్ ఎంత అని పిన్ చేశాను. చెప్తే నమ్మరు, 3500 చెప్పారనమాట. అప్పటి నుంచి నేను కూడా మన పేజీలో ఎందుకు ఇలాంటి డిజైన్ పెట్టకూడదని ట్రై చేస్తుంటే ఫైనల్లీ మనకైతే వచ్చేసింది ఈ కలెక్షన్. సో చూసండి, పీకాక్ డిజైన్ స్టైల్లో ఉంటుంది అనమాట. మొత్తం మగ్గం వర్క్ స్టైల్, ఎంత హెవీగా ఎంత గ్రాండ్గా ఉందో. సో దీనికి మనం ఇప్పుడు హిప్ బెల్ట్ కూడా వస్తుంది, ఒకసారి చూడండి. హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వైన్ కలర్ కాంబినేషన్ అండి. నా లైనింగ్ కూడా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ అనమాట. సో యో పార్ట్ ఎలా డిజైన్ ఉందో ఇక్కడ కూడా ఇది అలాగే ఉంటుంది. సో ఈ మోడల్లో టోటల్గా 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వన్ మోర్ కలర్ అండి, పీకాక్ బ్లూ కలర్ అండి. సో రియల్లీ చెప్తే నమ్మరు, ఇదే డిజైన్ నేను ఇంకో పేజీలో చూశాను, 3500 చెప్పారనమాట. సో అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను ఇలా పీకాక్ డిజైన్ కావాలి, పీకాక్ డిజైన్ స్టైల్లో అనేసి. సో అప్పుడు దానికి హిప్ బెల్ట్ కూడా లేదు, మనం హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో. అసలు హిప్ బెల్ట్ చూడండి ఎంత అందంగా ఉందో, నాకు చాలా బాగా నచ్చేసింది. ఇది మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా. సిల్వర్ కలర్ కాంబినేషన్తో ఉంది కదా బెల్ట్ అంతా కూడా, మీకు వేరే వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. Hi everyone, one more grand collection అయితే చూసేద్దామండి. సో ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కదా, ఎస్పెషల్లీ ఎల్లో కలర్ చాలా బాగా సేల్ అవుతుంది మన దగ్గర. సో ఇది దానికైతే the best అండి. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఒకసారి చూడండి. దీనిలో లాస్ట్ టైం వచ్చింది ఫుల్ హ్యాండ్స్ కాదు, షార్ట్ హ్యాండ్స్ వచ్చింది కదా. సో ఇప్పుడైతే మీకు ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్తో అయితే ఉందన్నమాట. అసలు ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చెప్పాలంటే బయట ఎంత బాగుందో 100% నాకైతే thank you చెప్పకుండా ఉండరు, అంత the best collection. So yellow కొంచెం డిఫరెంట్ పడుతుంది ఫోటోలో, వీడియోలో. ఇంకా మీకు వీడియోలో కన్నా బయట చాలా బాగుంది. సో నాకు అలాగే చెప్తారు, బయట చాలా బాగుంది మేడం అనేసి. సో కింద అంతా కూడా చూడండి ఎంత పార్టీ వేర్ లుక్ ఉందో. ఇన్నర్ లైనింగ్ ఉంటుంది అండ్ can can ఉంటుంది అనమాట. So the best collection and budget ఫ్రెండ్లీలో అయితే ఇస్తాను. దీని దుపట్టా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది, హ్యాంగింగ్ చేసుకునే విధంగా. అండ్ దుపట్టాకి ఈ విధంగా కూడా ఉంటుంది, కింద డోలిస్ లాగా ఉంటుంది అనమాట.
Hi everyone, one more collection చూసేద్దాం. సో ఈ పర్టికులర్ డిజైన్లో ఎన్ని మోడల్స్ వచ్చాయో మన పేజీలోనే చాలా మోడల్స్ వచ్చేసాయి. సో ఇది ఇంకా స్పెషల్ అని చెప్పొచ్చు. ఇంత ముందు పెట్టినది ఇది అస్సలు కంపారిజనే చేయొద్దండి. అసలు అది వేరు, ఆ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఫుల్ టోటలీ డిఫరెంట్ అనమాట. సో ఈ మోడల్ మనమే చాలా రకాలు పెట్టున్నాము. సో ఇప్పుడు ఇంకొక కొత్త మోడల్ అయితే లాంచ్ అయిపోయింది. సో అప్పుడు పెట్టింది ఇది మాత్రం అస్సలు కంపారిజనే ఉండదు. ఒకసారి చూసుకోండి, ఫ్యాబ్రిక్ అంతా బాగుందన్నమాట, ప్యూర్ కాటన్. సో ఈ డిజైన్ వచ్చేసి కూడా మొత్తం కూడా ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అనమాట. సో ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి wine colour combination. Wow, black colour అండి. ఈ మోడల్లో టోటల్గా 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ముందు చూపించింది వైన్, ఇది వచ్చేసి బ్లాక్ అనమాట. సో ఇది బ్లాక్ కలర్ ఓపెన్ చేస్తుంటే భలే బాగుంది. నేనైతే డెఫినెట్గా ఒకటి తీసుకుంటా. సమ్మర్కి the best option అండి. సో మళ్ళీ చెప్తున్నాను, సో ఇదే ప్యాటర్న్లో మనం చాలా వెరైటీస్ అయితే తెప్పించున్నాము. సో అది ఇది టోటల్లీ డిఫరెంట్ అండి. అది ఇది మీరు అసలు కంపారిజన్ అయితే అసలు చేయొద్దు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అసలు యో పార్ట్ ఎంత అందంగా ఉందో కదా. ఇదంతా ఒరిజినల్ మిర్రర్. సో బ్లాక్ కలర్ మీద ఇంకా ఎక్కువ కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది design. So one more collection చూసేద్దాం. వెస్టర్న్ వేర్ అండి, ప్యూర్ జార్జెట్ అనమాట. వెస్టర్న్ మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండి, ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ఒకసారి చూడండి. అండ్ దీని హ్యాండ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్, మొత్తం ఈ విధంగా బెల్ స్లీవ్స్ అయితే అమ్మాయిలకి చాలా ఫేవరెట్ కదా, చాలా మంది బెల్ స్లీవ్స్ అడుగుతూ ఉన్నారు. సో కొంచెం ఈ మధ్య తక్కువ తెస్తున్నాను, సో మళ్ళీ అయితే తీసుకొచ్చేసాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా మీకు పూసల వర్క్ అండి, ఇదంతా కూడా పూసల వర్కే. బ్యాక్ వచ్చేసి మీకు ఈ విధంగా స్ట్రెచబుల్ ఉంటుంది. సో ఈ మోడల్లో టోటల్గా 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉంటాయి. వన్ మోర్ కలర్ చూసేద్దాం, పిస్తా గ్రీన్ అండి. మాల్ ఐటమ్ అండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మనకి మాల్స్లోనే దొరుకుతాయి, బయట దొరకడం చాలా కష్టం, చాలా రేర్ కూడా. మనం కూడా చాలా రేర్గా తెస్తాం అనమాట. బయట చూస్తే చాలా కూల్ అండి, అంత మంచి అసలు క్లాసీ కలర్ అనమాట. చాలా మంది, కొంతమంది లేడీస్ చాలా సింపుల్గా యూనిక్గా ఉంటారు. ఇలాంటివి వేసుకుంటే అంత యూనిక్గా భలే అనిపిస్తుంది చూడగానే. వైన్, పింక్ ఇవన్నీ ఎప్పుడు వస్తుంటాయి కదా, ఇలాంటిది మాత్రం చాలా రేరు. సో చూడండి. సో మళ్ళీ చూసేద్దాం. యో పార్ట్ ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా మీకు పూసల వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం రఫుల్స్ లాగా ఉంటుంది అనమాట. బెల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. బ్యాక్ వచ్చేసి మీకు స్ట్రెచబుల్ ఉంటుంది.